గుంటూరు స్టైల్లో వంకాయ బజ్జీ చేసి చూపిస్తానండి. అరకిలో శనగపిండిలో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంత సోడా పొడి, రెండు చెంచాల బియ్యం పిండి మాత్రం వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, రెండు చెంచాల నువ్వులు, రెండు చెంచాల కారం, చెంచా జీలకర్ర, ఉప్పు, చింతపండు ఇవన్నీ దంపుకుని మసాలా ముద్ద రెడీ చేసుకుందాం. వంకాయలు ఘాట్లు పెట్టుకుని పుచ్చులు లేకుండా చూసుకుని యాభై శాతం వరకు నూనెలో వేయించుకుని పక్కన పెట్టుకుందాం. అన్ని వంకాయలకి మసాలా ముద్దను పట్టించి ఒక్కొక్క వంకాయని శనగపిండిలో బాగా ముంచి నూనెలో వేసి వేయించుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. మీలో ఎంతమందికి వంకాయ బజ్జీలు తినటమే కాకుండా వేయటం కూడా వచ్చో కామెంట్ చేయండి చూద్దాం. చల్లటి వాతావరణంలో వేడి వేడి బజ్జీలు వేసుకుని తింటుంటే ఎంత బాగుంటుందో కదండి. ఇప్పుడు ఈ బజ్జీని సగానికి కోసి చూసారండి, లోపల మసాలా, ఉల్లిపాయలు వేసుకుని నిమ్మకారం పోసుకొని పెరిగేసుకుని ఒక పట్టు పట్టేద్దామండి. ఆబా, గుంటూరు వంకాయ బజ్జీ మజాకా అండి. ఉల్లిపాయ, నిమ్మకారం, పెరుగు ఊరిస్తున్నాను కదా. అబ్బా బాబా, సూపర్ అండి.